శ్రీ గురుభ్యో నమ శ్రీమతే రామానుజయ నమ ఈరోజు మంచి మాటగా జీవితంలో గుర్తుంచుకోవాల్సిన విషయాల గురించి చెప్పుకుందామండి స్టీవ్ జాబ్స్ ఏడు వందల కోట్ల డాలర్ల ఆస్తి పరుడు యాభై ఆరేళ్ల వయసులో క్లోమగ్రంథి గ్యాంత్ర వ్యాధితో చనిపోయే ముందు చెప్పిన చివరి మాటలు పరుల దృష్టిలో నా జీవితం విజయానికి ఒక సింహం కానీ పని తప్ప నాకు సంతోషం గురించి తెలియదు నాకు అలవాటైన పని సంపాదన అనే ఒక విషయం మాత్రమే రోగంతో లేవలేని స్థితిలో నా జీవితాన్ని నెమరు వేసుకుంటే మరణం ముందర నా సంపాదన నా పేరు ప్రఖ్యాతులు ఎందుకు కొరగానివని నాకు తెలిసి వచ్చేది నీ కారు నడపడానికి ఒక డ్రైవర్ని పెట్టుకోవచ్చు బాగా డబ్బు సంపాదించవచ్చు కానీ నీ రోగాన్ని భరించడానికి ఎవరిని అద్దెకి తెచ్చుకోలేవు ఇహలోక సుఖాలన్నీ పొందవచ్చు కానీ నీ ఒక ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న తర్వాత దానిని ఎప్పటికీ పొందలేవు అదే జీవితం అందుకే మంచిగా జీవించు ఇతరులను సంతోషపెట్టు మనకు వృద్ధాప్యాన్ని సమీపించినప్పుడు చురుకుగా తయారవుతాం అప్పుడు మనకు జ్ఞానోదయం అవుతుంది ముప్పై డాలర్ల గడియారమైనా మూడు వందల డాలర్ల గడియారమైనా ఒకే సమయాన్ని చూసిస్తుంది మన జేబులో ముప్పై డాలర్లున్నా మూడు వందల డాలర్లున్నా అందులో తేడా ఏమీ ఉండదు ముప్పై డాలర్ల సరే కారైనా లక్ష యాభై వేల కారైనా ప్రయాణించే దూరం బాట ఒకటే చివరికి అదే గవ్యం చేరతాం మనం ఉండే ఇల్లు మూడు వందల గజాలైనా మూడు వేల గజాలైనా నీ ఒంటరితనము నీదే నీలోని మనిషికి సంతోషం నీ బాహ్య ప్రపంచ వస్తువులతో రాదు నువ్వు మామూలు క్లాసులో ప్రయాణం చేసిన ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేసిన విమానం కూలినప్పుడు దానితో పాటు నువ్వు కూడా పోతావు అందుకే మాట్లాడటానికి నీకు స్నేహితులు బంధువులు ఉంటే అది నిజమైన సంతోషం జీవితంలో ఐదు విషయాలు గుర్తుపెట్టుకోండి మీ పిల్లలకు ధనవంతులుగా కంటే సంతోషంగా మరి ఆరోగ్యంగా ఉండటం నేర్పండి దానివల్ల పెరిగి పెద్దయిన తర్వాత వస్తువుల ధర కంటే వాటి విలువ తెలుస్తుంది ఆహారమే ఔషధం ఆహారాన్ని ఔషధంగా వాడండి లేకపోతే ఔషధమే ఆహారం అవుతుంది వంద కారణాలు చూపినా నిన్ను ప్రేమిస్తున్న వాళ్ళు నిన్ను వదిలిపోరు నీతో ఉండటానికి ఇంకొక కారణం చూపిస్తారు మనిషికి మానవత్వం గల మనిషికి తేడా ఉంది వేగంగా వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళు కానీ దూరం వెళ్ళాలంటే కలిసి వెళ్ళకు కలిసి వెళ్ళు అదే అన్నారు పెద్దలు నలుగురితో కలిసి ఉండి జీవించాలి నలుగురికి మంచి చేయాలి మనం మంచిగా ఉండాలి పెద్దలు అందుకే చెప్పారు సర్వే జన సుఖినో భవంతు లోకా సంస్థ సుఖినో భవంతు